Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మనం రంజాన్ స్పెషల్ అయిన Haleem try చేద్దాం. నేను ఫస్ట్ టైం try చేశాను, కానీ టేస్ట్ super ga వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.
ఈరోజు Haleem ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ టైం try చేస్తున్నా, అందుకే పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ గరిట కొలత తీసుకున్నాను నేను. పావు కేజీ చికెన్కి త్రీ స్పూన్స్ లావు రవ్వ తీసుకోవాలి, వన్ స్పూన్ కందిపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పెసరపప్పు, వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ ఓట్స్. ఇప్పుడు హాఫ్ స్పూన్ బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కొని ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. మన పప్పులన్నీ నానిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. టూ అవర్స్ అయింది నేను నానబెట్టి. మనం నానబెట్టుకున్న పప్పులన్నీ మిక్సీ పట్టుకుంటే పేస్ట్ ఇలా వచ్చింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు నూనె హీట్ ఎక్కిన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా తరుక్కొని వేసుకోవాలి. సేమ్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అన్ని మసాలాలని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ని వేసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి.
చికెన్ మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కుక్కర్కు మూత పెట్టుకొని త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నూనె. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ హోల్ గరం మసాలా వేసుకోవచ్చు. మాకు అంత స్పైసీగా ఇష్టం ఉండదు కాబట్టి వేయట్లేదు నేను. ఇప్పుడు అర స్పూన్ కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వాటర్ పోసుకోవాలి. అంతా బాగా ఉడికి దగ్గరకు రావాలి. విజిల్ తీసుకున్న తర్వాత చికెన్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇప్పుడు చికెన్ కర్రీలోని గ్రేవీ అంతా హలీంలోకి వేసుకోవాలి. ముక్కలు అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు పీసెస్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని స్మాష్ చేసి వేసుకోవాలి. హలీంని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకొని మెత్తగా చేసుకున్న చికెన్ని హలీంలో వేసుకుందాం. మధ్యలో మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. Haleem రెడీ అయ్యింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఎంతో క్రీమీగా వచ్చింది.
ఇప్పుడు మన Haleem పైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకున్న కాజు వేసుకోవాలి. అలాగే పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. లెమన్ పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన Haleem రెడీ అయింది. టేస్ట్ చూద్దాం రండి.
మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.